Good morning friends, second parts. అసలు వ్యక్తిత్వం అంటే ఏమిటో మనం తెలుసుకోవాల్సి ఉంది. పరస్పర విరుద్ధాలైన రెండు ప్రవృత్తులు ఉన్నాయి. ఒకటి వ్యక్తిత్వాన్ని కాపాడేది, మరొకటి వ్యక్తిత్వాన్ని విడిచిపెట్టాలనే తీవ్రమైన కాంక్ష. శిశువు కోసం తల్లి తన కోరికను పూర్తిగా వదులుకుంటుంది. ఆమె బిడ్డనెత్తుకున్నప్పుడు వ్యక్తిత్వపు ప్రేరణ, తనను కాపాడుకోవాలనే ప్రేరణ ఇక వినబడవు. తాను ఏ పనికి మాలిన ఆహారాన్నైనా తింటుంది, కానీ ఆమె బిడ్డలకు శ్రేష్టమైన ఆహారమే పెడుతుంది. కాబట్టి ప్రేమించే వారందరి కోసం మనం చనిపోవడానికి సంసిద్ధులమై ఉన్నాం. ఒకవైపు మన వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడానికి చాలా పాటుపడుతున్నాం, మరోవైపు దాన్ని నిర్మూలించడానికి ప్రయత్నిస్తున్నాం. ఫలితం ఏమవుతుంది? టాన్డ్రౌన్ శాయశక్తులా ప్రయత్నించవచ్చును. అతడు తన వ్యక్తిత్వం కోసం పోరాడుతున్నాడు. అతడు మరణిస్తాడు. కానీ భూమి మీద ఎలాంటి సంచలనం ఎక్కడ కనిపించడం లేదు. కానీ 1900 సంవత్సరాలకు పూర్వం ఒక యాదు జన్మించాడు. అతడు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి పీసరంతైనా ప్రయత్నించేరగడు. ఆ విషయాన్ని ఆలోచించండి. ఆ యాదు తన వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఏనాడు పాటుపడలేదు. కాబట్టి అతడు సర్వలోకోత్తరుడైనాడు. లోకం అర్థం చేసుకోలేని విషయం ఇదే. సకాలంలో మనం వ్యక్తిత్వాన్ని పొందే తీరాలి. ఏ అర్థంలో మానవుడి వ్యక్తిత్వం ఏది? టాబ్రాన్ కాదు, జీవుడిలోని దేవుడు. అదే నిజమైన వ్యక్తిత్వం. దాన్ని మానవుడెంతగా సమీపిస్తాడో అతడు తన అసత్య వ్యక్తిత్వాన్ని అంతగా విసర్జించిన వాడవుతాడు. అతడెంత ఎక్కువగా ప్రతిదాన్ని సేకరించి తనదగిన చేసుకుంటాడో అతడి వ్యక్తిత్వం అంతా తగ్గిపోతుంది. అతడు తనను గురించి ఎంత తక్కువగా తలపోస్తాడో, జీవితంలో తన వ్యక్తిత్వాన్ని ఎంత ఎక్కువగా త్యజిస్తాడో అతడంత ఉత్తమ వ్యక్తి అవుతాడు. లోకం అర్థం చేసుకొని రహస్యం ఇదొకటి. వ్యక్తిత్వం అంటే ఏమిటో మనం మొదట అర్థం చేసుకోవాలి. లక్ష్యాన్ని సాధించటమే వ్యక్తిత్వం. మీరిప్పుడు పురుషులు లేదా స్త్రీలు, మీరు మార్పు చెందుతూనే ఉంటారు. మార్పును అరికట్టగలరా? మీ మనస్సులు ఇప్పుడు ఎలా ఉన్నాయో అలాగే వాటిని నిలుపుకోవాలని మీ అభిమతమా?
కోపాలు, ద్వేషాలు, అసూయలు, కలహాలు, మనస్సులోని ఈ 1000 విషయాలు ఇలాగే ఉండాలా? వాటిని నిలుపుకోమంటారా? సంపూర్ణ విజయం సాధించేదాకా మీరు పరిశుద్ధులు, పరిపూర్ణులు అయ్యే వరకు మీరెక్కడ ఆగిపోలేరు. మీరు ప్రేమ స్వరూపులుగా, ఆనంద స్వరూపులుగా, అనంత స్వరూపులుగా అయిన తర్వాత మీకిక కోపం ఉండదు. మీ దేహాలలో దేన్ని నిలుపుకుంటారు? అంతమే లేని జీవితాన్ని, అనంత జీవితాన్ని పొందే వరకు మీరెక్కడ ఆగిపోలేరు. మీరు ఆగేది అక్కడ. మీకిప్పుడు కొంచెం జ్ఞానం ఉంది. మరింత జ్ఞానం పొందడానికి మీరు నిరంతరం ప్రయత్నిస్తున్నారు. మీరు ఆగేది ఎక్కడ? జీవితమంతటితో ఐక్యం పొందేటప్పుడే కానీ ఈ లోపుగా ఎక్కడ మీరు ఆగరు. అనేకులు కోరే గమ్యం సౌఖ్యం. ఆ సౌఖ్యం కోసం వారు ఇంద్రియాలను ఆశ్రయిస్తారు. అత్యధిక సౌఖ్యాన్ని పొందడానికి ప్రయత్నించవలసింది దానికంటే పై స్థాయిలో, ఆ తర్వాత ఆధ్యాత్మిక స్థాయిలో, ఆ తర్వాత తనలోనే తనలోని భగవంతుడు. ఎవరికి ప్రీతి బయటి వస్తువుపై ఉందో ఆ బాహ్య వస్తువు పోవటంతో అతడికి దుఃఖం కలుగుతుంది. ఈ సౌఖ్యం కోసం మీరు ప్రపంచంలోని ఏ వస్తువుపైన ఆధారపడటం కుదరదు. సకల సౌఖ్యాలు ఆత్మలోనే ఉంటే ఆత్మనెన్నడూ కోల్పోలేను. కనుక అందులో నా సౌఖ్యం ఎల్లప్పుడూ ఉంటుంది. తల్లి, తండ్రి, బిడ్డ, భార్య, దేహం, ధనం సర్వం వినాశ్యం. ఆత్మ తప్ప, ఆత్మానందం తప్ప సకల వాంఛలు ఆత్మలోనే ఉన్నాయి. ఇదే మార్పు చెందని వ్యక్తిత్వం. ఇది పరిపూర్ణమైనది. దాన్ని పొందటం ఎలా? ప్రపంచమంతటంతా మహాత్ములందరూ, మహాపురుషులు, మహిళా మహాతల్లులు వీరంతా సద్విచార మార్గాన్ని అనుసరించి దేన్ని కనుగొన్నారో దాన్ని పొందగలరు. అయితే 20-30 దైవాలను ప్రతిపాదించే ద్వైత వాదాలకు అర్థమేమిటి? వీటన్నిటిలోని సత్యం ఒకటే. ఈ మిథ్య వ్యక్తిత్వం నశించాలనటమే ఆ సత్యం. కాబట్టి ఈ అహంకారం ఎంత తక్కువగా ఉంటే నేను నా యథార్థ స్వరూపానికి, విశ్వ శరీరానికంత సన్నిహితునిగా ఉంటాను. నా ప్రత్యేక మనస్సును గురించి నేనెంత తక్కువగా భావిస్తే నేను విశ్వ మనస్సుకంత సన్నిహితునిగా ఉంటాను. నా ఆత్మను గురించి నేనెంత తక్కువగా తలపోస్తే విశ్వాత్మకంత దగ్గరగా ఉంటాను.
మనం ఒక దేహంలో ఉన్నాం. మనకు కొంత సుఖం, కొంత దుఃఖం కలుగుతాయి. ఈ దేహంలో నివసించటం వల్ల కలిగే ఈ స్వల్ప సౌఖ్యం కోసం మనలను కాపాడుకోవటానికై లోకంలో దేనినైనా చంపడానికి సిద్ధపడతాం. మనకు దేహాలు రెండుంటే ఇంతకంటే చాలా మేలు కదా. అదేవిధంగా దేహాలు ఎక్కువయ్యే కొద్దీ ఆనందం కూడా వృద్ధి అవుతుంటుంది. ప్రతి జీవిలోనూ ఉన్నవాణ్ణి నేనే, అన్ని చేతులతోనూ పనిచేసేవాణ్ణి నేను, అన్ని పాదాలతోనూ సంచరించేవాణ్ణి నేను, పులినోటి ద్వారా మాట్లాడేది నేను, ప్రతి దేహంలో ఉండేది నేను. నా దేహ అనంతాలు, నా మనస్సు అనంతం. జీసస్సులోను, బుద్ధునిలోను, మహమ్మదులోను ఉండేవాణ్ణి నేను. పూర్వం వర్తమానంలోను సాధు మహాత్ములందరిలో ఉండేవాణ్ణి నేను. ఇక ముందు ప్రభావించే అందరిలోనూ ఉండబోయేవాణ్ణి నేను. ఇది కొత్త సిద్ధాంతమా? కాదు, ఇదే పరమసత్యం. ఈ సత్యాన్ని మీరు సాక్షాత్కారం చేసుకోగలిగితే నిరవధికమైన ఆనందం ఇంకా ఎంతో కలుగుతుంది. ఎంత బ్రహ్మానందం! ఈ ఆనందాన్ని ఏ ఒక్క దేహము ఇవ్వలేదు. ఇతర దేహాలన్నిటిలోనూ ఉన్న తర్వాత ప్రపంచంలోని దేహాలన్నిటినీ అనుభవించాక మనకేమి కలుగుతుంది? మనం అనంతంతో ఐక్యమొందుతాం. అదే లక్ష్యం, అదొకటే మార్గం. ఒక వ్యక్తి నాకు సత్యం సాక్షాత్కరిస్తే నేను వెన్నెల అందులో కరిగిపోను అన్నాడు. జనులు అలా కరిగిపోవాలనే నా ఆశ, కాని వారు కఠినులు, అంత త్వరగా కరిగిపోరు. మనం ముక్తులవ్వడానికి ఏం చేయాలి? మీరు ఇదివరకు ముక్తులు. ముక్తులు బద్దులేలా కాగలరు? అది అసత్యం. మీరెన్నడూ బద్దులై ఉండలేదు. అపరిచ్ఛిన్నమైనది దేని చేత పరిచ్ఛిన్నం కాగలదు? అనంతాన్ని అనంతం చేత భాగించిన, గుణించిన, అనంతంలో అనంతం కలిపిన లబ్ధం అనంతమే అవుతుంది. మీరు అనంతులు, భగవంతుడు అనంతుడు, మీరంతా అనంతులే. సత్తులు రెండవటం కుదరదు. ఏక్ సత్ అనంతం ఏనాటికి సొంతంగా మార్పు శక్యం కాలేదు. మీరేనాడు బద్దులు కారు. ఇదే విషయం. మీరు ఇప్పుడు ముక్తులయ్యే ఉన్నారు. మీరు గమ్యాన్ని చేరుకున్నారు, చేరుకొనవలసిన దాన్ని చేరుకున్నారు. మీరు గమ్యాన్ని చేరుకొనలేదన్న భావనని మనస్సులో ఎన్నడూ చోటివ్వద్దు. దేని గురించి భావిస్తామో మనం అదే అవుతాం. మీరు నిర్భాగ్య పాపాత్ములని అనుకుంటే మిమ్మల్ని మీరు వంచుకున్న వారవుతారు. నేను ప్రాకులాడి నీచ క్రిమిని. నరకంలో నమ్మకం ఉన్నవారు మరణించాక నరకంలోనే ఉంటారు. స్వర్గానికి పోతామని చెప్పేవారు స్వర్గానికే పోతారు.
ఇదంతా క్రీడ. మనం ఏదైనా చెయ్యాలి కాబట్టి మంచినే చేద్దాం అని మీరు అనవచ్చును. కానీ మంచి చెడులు ఎవరికి లక్ష్యం? అంత క్రీడ సర్వశక్తివంతుడైన దేవుడు క్రీడిస్తున్నాడు అంతే. క్రీడిస్తున్న సర్వశక్తుడైన దేవుడవు నువ్వే. మీరిందులో పాల్గొన్న భిక్షుక పాత్ర ధరించాలనుకుంటే ఈ పాత్ర నిర్ణయానికి మీరతిథులు నెరవేరవని నిందించరాదు. బిచ్చగాడి నుండి నువ్వు అనుభవిస్తున్నది ఆనందం. నీ యథార్థ తత్వం దివ్యత్వం అని నాకు తెలుసు కదా. నువ్వు రాజువు అయినా భిక్షుక పాత్ర ధరిస్తున్నావు. ఇదంతా వినోదం. కానీ దీన్ని గ్రహించి ఆడు. అందులోని విషయమంతా ఇది. తర్వాత దాన్ని సాధన చెయ్యి. ఈ విశ్వమంతా ఒక పెద్ద క్రీడ. అంత వినోదమే కాబట్టి అంత మంచిదే. అంతరిక్షంలో నక్షత్రం వచ్చి పృథ్వీని ఢీకొంటుంది. మనమంతా మరణిస్తాం. అది వినోదమే. మీ ఇంద్రియాలను పరితృప్తిపరిచే అల్ప విషయాలను మాత్రమే మీరు వినోదాలుగా పరిగణిస్తారు. ఇక్కడ ఒక మంచి దేవుడు అన్నాడని తప్ప చేసే అవకాశం కనిపెట్టి నన్ను పట్టుకోవడానికి అక్కడ మరో చెడ్డ దేవుడు ఉన్నాడని మనకు చెప్పబడుతూ వచ్చింది. నేను పసిబాలుడుగా ఉన్నప్పుడు దేవుడు సమస్తాన్ని కనిపెట్టి ఉంటాడని నాకెవరో చెప్పారు. నేను నిద్రపోవడానికి ముందు గది కప్పు వైపు చూశాను. కప్పు తెరుచుకుంటుందని నేను అనుకున్నాను. ఏమీ జరగలేదు. మనలను మనమే కానీ మరెవడు చూడడం లేదు. మన ఆత్మకు మరో దేవుడు లేడు. మనం అనుభవించేది కాక వేరే ప్రకృతి లేదు. అలవాటు స్వభావకల్పం, స్వభావం అదే. ప్రకృతిని గురించినదంతా ఇదే. నేను ఒక విషయాన్ని 2-3 సార్లు వర్లిస్తాను. అప్పుడు అది నా స్వభావంగా మారుతుంది. దుఃఖించవద్దు, పశ్చాత్తాప పడవద్దు. అయినదేదో అయింది. మిమ్మల్ని మీరే దయించుకుంటే ఫలితం అనుభవించండి. వివేకంతో వ్యవహరించండి. తప్పులు చేస్తాం, అంత మాత్రంతో ఏమిటి? అదంతా వినోదమే. కొందరు మున్పటి పాపాలకు తలుచుకొని మూలుగు తేడుస్తారు, ఏమేమో చేస్తారు, అంత వెర్రికి లోనవుతారు. మీరు పశ్చాత్తాప పడవద్దు. పని చేశాక దాని తలపు మీకొద్దు. ముందుకు సాగిపోండి, ఆగవద్దు, వెనక్కు తిరిగి చూడవద్దు. వెనక్కు తిరిగి చూస్తే మీకు లాభమేమిటి? మీకు వాటిలో నష్టమేం లేదు, లాభం లేదు. వెన్నెల మీరు కరిగిపోరు. స్వర్గాలు నరకాలు అవతారాలు అంత వెర్రి. జననమెవరికి మరణమెవరికి? మీరు లోకాలతో క్రీడిస్తూ ఏమేమో చేస్తూ వినోదం అనుభవిస్తారు. మీకు ఇష్టమున్నంత కాలం ఈ దేహాన్ని ఉంచుకోండి, ఇష్టం లేనప్పుడు ఉంచుకోవద్దు. అనంతం సత్యం సొంతం లీల. అనంత దేహం మీరే, సొంత దేహం మీరే. ఈ విషయాన్ని తెలుసుకోండి. జ్ఞానం వల్ల కలిగే భేదమేమీ లేదు. ఆట సాగిపోతూనే ఉంటుంది. రెండు మాటలు ఆత్మ దేహం ఒకదానికొకటి చేర్చబడ్డాయి. పాక్షిక జ్ఞానం కారణం. మీరు సర్వదా ముక్తులని తెలుసుకోండి.
జ్ఞానాన్ని సమస్త మాలిన్యాన్ని పరిచ్ఛేదాలను కాల్చివేస్తుంది. నేను అనంతుని. ఆదిలో మీరు ఎంత ముక్తులో ఇప్పుడు అంత ముక్తులే, ఇక ముందెప్పుడు అంత ముక్తులే. ఎవరు తాము ముక్తులమని తెలుసుకుంటారో వారు ముక్తులే. ఎవరు తాము బద్ధులమనుకుంటారో వారు బద్ధులే. అయితే దేవుడనే భావన, ఉపాసన మొదలైనవి అన్నీ ఏమవుతాయి? వాటి స్థానం వాటికి ఉంటుంది. నన్ను నేను దేవుడిగాను నిజం నేనుగాను విభజించుకున్నాను. నే సుపసుడానవుతాను. నన్ను నేను సుపాసించుకుంటాను. ఎందుకు ఉపాసించుకోకూడదు? దేవుడు నేనే. నా ఆత్మను ఎందుకు ఉపాసించుకోకూడదు? లోకైశ్వరుడు ఎవడో అతడే ఆత్మ. అంత వినోదం, మరో ప్రయోజనమే లేదు. జీవిత లక్ష్యం, గమ్యం ఏమిటి? ఏమీ లేదు. ఎందుకంటే నేను అనంతుడనని నాకు తెలుసు. మీరు బిచ్చగాళ్ళైతే మీకు ఉద్దేశాలుంటాయి. నాకు ఉద్దేశాలు లేవు, కొదవ లేదు, కావలసిన ప్రయోజనం లేదు. నేను మీ దేశానికి వస్తాను, ప్రసంగిస్తాను. కేవలం వినోదానికే, మరో అభిప్రాయమే లేదు. ఏ అభిప్రాయం ఉంటుంది? నేను సూర్యుడిలో ఉన్నాను, చంద్రుడిలో ఉన్నాను, నక్షత్రాలలో ఉన్నాను, నేను దేవుడిలో ఉన్నాను, నేను అందరి దేవతలను ఉన్నాను, నా ఆత్మనే చూపిస్తాను. దీనితో పాటు మరో పక్షం కూడా ఉంది. దీనిని ఇంతవరకు నేను చెప్పలేదు. ఉరి తీయబడేవాడిని నేను, దుష్టులందరినీ నేనే, నరకాలలో శిక్షణ పొందుతున్నది నేనే. అది వినోదమే. నేను అనంతుడనని తెలుసుకోవడమే తత్వజ్ఞానానికి గమ్యం. ఉద్దేశాలు, లక్ష్యాలు, ప్రయోజనాలు, విధులు అప్రధానాలు. ఈ సత్యం మొదట శ్రోతవ్యం, తర్వాత మంతవ్యం. విచారించండి. సర్వవిధ సాధనలతో తర్కరించండి. జ్ఞానులకు తెలిసినది ఇంతకంటే ఎక్కువేమీ కాదు. మీరు ప్రతి వస్తువులోనూ ఉన్నారనటం పరమార్థమని తెలుసుకోండి. కాబట్టే పరులనెవ్వరిని హింసించకూడదు. ఎందుకంటే వారిని హింసించటం మిమ్మల్ని మీరు హింసించుకోవటం. చివరి విషయం సత్యం నిధిధ్యాసితత్వం. మనసుని దానిపై పెట్టండి. స్వర్గం నుగ్గై మట్టి పాలైపోయి మీరొక్కరే ఉండే కాలం ఒకప్పుడు వస్తుంది. దీన్ని మీరు భావించండి. మహోత్తమానందానుభవ క్షణం మిమ్మల్ని ఏనాటికి విడవదు. మీకు దేహాలు లేవని వాస్తవంగా తెలుసుకుంటారు. దేహాలు మీకు ఎప్పుడు లేవు. చిరకాలం నేను ఒక్కనే ఒంటరివాణ్ణి. అయితే ఎవరిని చూసి నాకు భయం? నా అంత నా ఆత్మే. ఈ విషయాన్ని నిరంతరం ధ్యానం చేయాలి. ధ్యానం వల్ల సాక్షాత్కారం కలుగుతుంది. సాక్షాత్కారం పొందటం వల్లనే మీరు ఇతరులకు శుభకరులుగా కాగలరు.
సౌమ్యుడా, బ్రహ్మవేత్తవుగా కనబడుతున్నావు, అదే గమ్యం. నేను బోధిస్తున్నట్టు ఇది బోధించవలసిన విషయం కాదు. ఒక చెట్టు కింద నేను ఒక గురువును చూశాను. అతడు 16 సంవత్సరాల బాలుడు, శిష్యుడు 80 ఏళ్ల వృద్ధుడు. మౌనమే గురుని వ్యాఖ్యానం. శిష్యునికి ఆ సందేహాలన్నీ నివృత్తయ్యాయి. మాట్లాడేది ఎవరు? సూర్యుడిని చూడటానికి కొవ్వొత్తిని వెలిగించుకునే కొనేదెవరు? సత్యం భాషించేటప్పుడు ఏ సాక్ష్యం అవసరం లేదు. మీరే గుర్తించగలరు. మీరు చేయబోయేది అదే. దాన్ని సాక్షాత్కారం చేసుకోండి. ముందు దాన్ని గురించి మననం చేయండి, తర్కించండి, మీ కుతూహలాన్ని తీర్చుకోండి. తర్వాత మరి దేని తలపు వద్దు. మనం ఎప్పుడు ఏమీ చదివి ఉండకూడదనే నా కోరికే. దేవుడు మన అందరకు సహాయపడతారు. విద్యాధికుడు ఏమైపోతాడో చూడండి. ఈ విధంగా చెప్పబడింది, ఆ విధంగా చెప్పబడింది. కానీ మిత్రుడా, నువ్వేమంటావు? నేను చెప్పేదేమీ లేదు. అతడు అందరి అభిప్రాయాల్ని ఏకరువు పెడతాడు. అతడు మాత్రం ఏమీ ఆలోచించడు. ఇది చదువా, వెర్రితనమా? గ్రంథకర్తలందరినీ చూడండి. ఈ ఆధునిక రచయితలను రెండైన వారి సొంత వాక్యాలుండవు. అన్ని ఇతరులు ఉపాసించిన మాటలే. గ్రంథాలకు ప్రత్యేకమైన విలువ లేదు. ఇతరుల నుండి అది మనం అందిపుచ్చుకున్న మతానికి ఎలాంటి విలువ లేదు. మతానుభావం భోజనం లాంటిది. మీ అనుభవం నాకు సంతృప్తి కలిగించలేదు. జీసస్ దేవుణ్ణి చూశాడు, బుద్ధుడు దేవుణ్ణి చూశాడు. కానీ మీరు దేవుణ్ణి చూడని పక్షంలో నాస్తికులంటే అధికులు కారు. నాస్తికుడు ఊరికే ఉంటాడు. కానీ మీరు ఎక్కువగా ప్రసంగించి మీ ప్రసంగం చేత లోకాన్ని కలవరపెడతారు. పుస్తకాలు, బైబిల్, మత గ్రంథాలు నిష్ప్రయోజనాలు. నేను బాలునిగా ఉన్నప్పుడు ఒక వృద్ధుని కలుసుకున్నాను. అతడు ఏ మత గ్రంథాన్ని చదవలేదు. కానీ స్పర్శ మాత్రం చేతనే అతడు సత్య సాక్షాత్కారాన్ని కలిగించేవాడు. ఓ బోధకులారా, మౌనం ఉండండి. ఈ గ్రంథాలారా ఊరుకుండండి. ఓ భగవంతుడా, నువ్వు ఒక్కడివే మాట్లాడు, నీ సేవకుడు వింటుంటాడు. సత్యమే లేని పక్షంలో ఈ జీవం ఎందుకు? మనమంతా దాన్ని అందుకోగలమని అనుకుంటాం, కానీ అందుకోం. అందులో చాలామందికి అందుబాటు అయ్యేది దుమ్ము మాత్రమే. అందులో దేవుడు లేడు. దేవుడు లేకపోతే జీవితం ఎందుకు? ఈ విశ్వంలో ఎక్కడైనా విశ్రాంతిని స్థానం ఉందా? దానిని తెలుసుకోవాల్సిన పని మనది. దానికోసం మనం తీవ్రంగా అన్వేషించడం. మనం ప్రవాహంలో కొట్టుకుపోయే చిన్న గడ్డిపోచ వంటి వారం. ఈ సత్యం ఉంటే, దేవుడుంటే మనలోనే ఉండాలి. దేవుణ్ణి నా కళ్ళతో చూశాను అని చెప్పగలిగి ఉండాలి. లేకపోతే నాలో పారమార్థిక పరత లేనట్లే. నమ్మకాలు, సిద్ధాంతాలు, ధర్మోపదేశాలు పారమార్థిక పరత కాదు. అనుభూతి సాక్షాత్కారమే పారమార్థిక పరత. లోకుల చేత ఆరాధింపబడిన వారి మహిమాతిశయం ఏమిటి? దేవుడనగా వారి సిద్ధాంతం కాదు. తమ తాత నమ్మిన కారణం చేత.